హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి పూరీ కర్రీ అనమాట. హోటల్ స్టైల్లో ఎలా చేయాలో చూపించబోతున్నాను. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, పూర్తిగా అర్థమవుతుంది. ఇలా చేశారనుకో, ఈ టిప్స్ ఫాలో అవుతూ ఈ విధంగా చేశారంటే బిగినర్స్ కూడా ఈజీగా చేసేయచ్చు. సూపర్ టేస్టీగా అయితే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దాం. poori curry తయారీ విధానం అయితే చూసేద్దాం. ఇప్పుడు ఇక్కడ నేనైతే ఒక పెద్ద బంగాళాదుంప, చిన్న బంగాళాదుంప అయితే తీసుకున్నాను. మనం తినే క్వాంటిటీని బట్టి, అంటే మనం ఇంట్లో ఎంతమంది ఉంటే అంత చేస్తూ ఉంటాం కదా, అలాగనమాట. నేనైతే ఇంకా కొంచెం చేస్తున్నాను, మాకు ఇదైతే సరిపోతుంది. ఇంక ఇలాగ మధ్యలోకి అయితే కట్ చేసుకోవాలి. చిన్నదాన్ని అయితే మధ్యలో కట్ చేసేసాను. ఇంక ఇదైతే కొంచెం లావుగా ఉంది కాబట్టి ఇలాగా చిన్న చిన్న పీసెస్ కట్ చేస్తున్నాను. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా శుభ్రంగా కడిగేసి కట్ చేసుకోవాలండి బంగాళదుంపని. పీల్ చేయమని లేదు, నార్మల్గా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత దాంట్లోకి అయితే 1.5 గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, ముక్క మునిగే వరకు ఉంటే సరిపోతుంది. జస్ట్ అలాగా మాడిపోకుండా విజిల్ పెడుతున్నాము కాబట్టి కుక్కర్లోకి అయితే తీసుకోవాలన్నమాట. అలాగే కొంచెం అంత సాల్ట్ కూడా యాడ్ చేయాలి, బంగాళదుంప అనేది టేస్ట్ రావడం కోసం. ఇంకా విజిల్ పెట్టేసి ఒక విజిల్ అయితే సరిపోతుందిలేండి. దాన్ని పక్కన పెట్టేశాను. విజిల్ అయిపోయిన తర్వాత ఇంకా ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. దానికోసం అయితే ఒక మందపాటి బాండి స్టవ్ మీద పెట్టుకొని దాంట్లో 2 టీ స్పూన్స్ అయితే ఆయిల్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ అయితే మీడియం సైజు ఉల్లిపాయలు 2 అయితే ఇలాగ పొడవుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయిన తర్వాత 2-3 పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వీడియోలో చూపించిన విధంగా యాడ్ చేసుకోవాలి. అవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత చిటికెడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. చిటికెడేలండి ఫ్లేవర్ కోసం, ఎక్కువ వేసేయకూడదు, కర్రీ అయిపోతుంది మళ్ళీ అది. ఇది మొత్తం బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా ఫ్రై అయిన తర్వాత బాగా ఆయిల్లో వేగిన తర్వాత చిటికెడు పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇక్కడ 1.5 టీ స్పూన్ అయితే యాడ్ చేశాను. ఆల్రెడీ బంగాళదుంపలో యాడ్ చేసాం కాబట్టి ఉప్పు అనేది దీంట్లో కొంచెం యాడ్ చేశాను. అదేవిధంగా 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ మసాలా మొత్తం అంతా. ఈలోపు బంగాళదుంప అయితే ఉడికిపోయి ఉంటుంది కదా, దాన్ని తొక్క తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ బంగాళదుంపలను అయితే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్నగా నలిపేసి ఇలాగా దీంట్లోకి అయితే యాడ్ చేసుకోవాలి డైరెక్ట్గా.
ఇప్పుడు ఈ మసాలా మొత్తం బాగా పట్టించాలి దానికి. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మసాలా పట్టించాలన్నమాట. ఇక్కడ అది మసాలా పట్టేలోపు ఇక్కడ చూడండి, 2 టీ స్పూన్స్ అయితే శనగపిండి తీసుకొని వాటర్ యాడ్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా ఉండలు లేకుండా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. చూసారు కదా, వీడియోలో చూపించిన విధంగా అయితే ఉండాలన్నమాట కన్సిస్టెన్సీ అనేది. దాన్ని అయితే ఇప్పుడు దాంట్లోకి యాడ్ చేసుకోవాలి బంగాళదుంపలోకి. ఇంకొంచెం అన్ని వాటర్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. అది యాడ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మునిగే వరకు ఇప్పుడు మొత్తం బాగా కలుపుకోవాలి. ఇది కలుపుతూ ఉండగానే చిక్కబడిపోతుంది, మాడిపోతుంది. లేకపోతే కలుపుతూ ఉండాలి. కలుపుతూ ఉండగానే చిక్కబడిపోతుంది. చూసారు కదా వీడియోలో ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలన్నమాట. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిపేసి మూత పెట్టేసి 2-3 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ చూడండి, 2-3 మినిట్స్ తర్వాత అయితే మూత తీసి చూస్తే ఈ విధంగా అయితే దగ్గరకు అయితే అయిపోయింది. చూసారు కదా కర్రీ అనేది పూరీ కర్రీ. ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే సరిపోతుంది. పూరీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా పూరీలు వేడివేడిగా చేసేసుకొని కర్రీ వేసుకొని తినేస్తే సూపర్ టేస్టీగా అయితే ఉంటుందన్నమాట. చూసారు కదా, వీడియో కానీ నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.